పాలకూర గ్రేవీ ఇంత గ్రీన్ కలర్గా ఉండాలంటే మనం ఏం చేయాలి? అన్నంలో కలిపినా కూడా అదే గ్రీన్ మెయింటైన్ అవ్వాలంటే ఏం చేస్తే వస్తుందనేది చెప్పబోతున్నానండి. ఈరోజు మీకు పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు లంచ్ బాక్స్లోకి తీసుకెళ్ళటానికి ఈజీగా చేసుకునే హెల్దీ పాలకూర రైస్ ఎట్లా చేయాలో చూపించబోతున్నానండి. అది ఎలాగో చూద్దాం. ఇప్పుడు ఒక గిన్నెలోకి వాటర్ తీసుకుని స్టవ్ మీద పెట్టి నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు శుభ్రంగా కడిగిన పాలకూరని వేసుకుని కొంచెం బాగా గరిటెతో మనం కలుపుకుంటూ ఒక టూ త్రీ మినిట్స్ హై ఫ్లేమ్లో ఉడికించాలండి. ఉడికాక వెంటనే దీన్ని స్ట్రైన్ చేసేసుకోవాలి. ఇలా స్ట్రైన్ చేసుకున్న వేడివేడి పాలకూరని బాగా చల్లటి నీళ్ళల్లో వేసుకుని ఒక టూ మినిట్స్ వేడి తగ్గేంత వరకు ఉంచాలి, కొంచెం చల్లబడేంత వరకు. చల్లబడ్డాక మళ్ళీ వెంటనే దీన్ని మిక్సీ జార్లోకి తీసేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎటువంటి కలర్స్ వేయకుండా చూసారా ఎంత గ్రీన్ కలర్లో ఉందో పాలక్ ప్యూరీ. మీరు ఈ ప్యూరీని వన్ డే బిఫోరే చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని తాలింపు వేసుకుందాం. కడాయిలో నూనె కానీ నెయ్యి కానీ వేసుకుని జీలకర్ర, పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కొంచెం ఉల్లిపాయ కూడా బాగా మగ్గేంత వరకు వేపుకోవాలి. ఈ ఉల్లిపాయ కొంచెం మగ్గాక క్యాప్సికమ్ ముక్కలు, క్యారెట్, బఠానీ ఉడికించి పెట్టుకున్నానండి. ఈ ఉడికించిన క్యారెట్ బఠానీ కూడా వేసుకొని అంతా ఒకసారి కలిపి పుదీనా వేసుకుని కొంచెం వేగాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పాలక్ దాంట్లో కొంచెం వాటర్ ఈ వెజిటబుల్స్ దాంట్లో వేసుకుని రుచికి సరిపడిన ఉప్పు వేసి ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకున్నాక నేను కొంచెం పన్నీర్ ముక్కలు వేసానండి. అది ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఈ పన్నీర్ ముక్కలు కూడా కొంచెం వేగాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పాలక్ ప్యూరీని మీరు వండిన రైస్కి సరిపడా ఈ ప్యూరీని వేసుకుని కలుపుకోవాలండి. మనకి పాలకూర అన్నంలో కలిపాక కూడా గ్రీన్గా ఉండాలి అంటే అసలైన సీక్రెట్ ఇదేనండి.
కొంచెం ఒక టేబుల్ స్పూను ఫ్రెష్ పెరుగు వేసుకుని అంతా ఒకసారి మిక్స్ చేసుకుని, ఈ పెరుగు వేయటం వల్ల మనకి కలర్ అనేది మారదండి. మీ దగ్గర పెరుగు లేకపోతే క్రీమ్ అన్నా వేసుకోవచ్చు.
ఒకసారి అంతా మిక్స్ చేసుకున్నాక మనం వండి పెట్టుకున్న రైస్ని, నేనైతే బాస్మతి బియ్యం వేసుకున్నానండి, వేసుకుని రుచికి సరిపడా, ఇందాక వెజిటబుల్స్కి సరిపడా సాల్ట్ వేసాం, ఇప్పుడు అన్నానికి సరిపడా ఉప్పు వేసుకుని ఒకసారి లైట్గా మిక్స్ చేసుకోవాలి. ఎక్కువగా కలపకూడదు. ఇది బాస్మతి రైస్ కాబట్టి మీకు బాగా ఓవర్ మిక్స్ చేస్తే మెతుకు విరిగే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. మొత్తం ఈ ప్యూరీ అంతా అన్నానికి కలిసేటట్టు లైట్గా కలుపుకోవాలి. చూసారా ఎటువంటి కలర్స్ వేయకుండా రైసు ఎంత గ్రీన్ కలర్లో ఉందో. అంతేనండి, వేడి వేడిగా ఈ పాలక్ రైస్ని సర్వ్ చేసుకుని తినడమే. ఎన్నో విటమిన్స్ ఉన్న ఇంత HEALTHY PALAK RICE recipe మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching from Sweet Tooth Bakes.